జై జగన్, జై జై జగన్. జై అంటే ఏంది చెప్పు? జై అంటే జపం. జపం చేస్తున్నాం మన ఆంజనేయ స్వామి తీర మన జగన్ సారు ప్రజల గురించి అందుకే ప్రజల గురించి జపం చేస్తున్నారు. అందుకే మన ప్రజలంతా జగన్ కు జై అనాలి. జై అంటే జై జగన్, జై జై. మన రా అంటే ఏంది? రాజశేఖర రెడ్డి ప్రభుత్వం. రా అంటే రామారావు ఉన్నాడు. మన ఝ అంటే ఏంది? ఛ ఛ అంటే చెడిపోయే రాజ్యం చంద్రబాబు నాయుడు అంటే ఏంది? వాడు ఏం ఒక చంద్రబాబు నాయుడు ఏం చేసినంటే ఒక విభీషణుడితో ఉన్నాడు. విభీషణుడు ఎవడు? నక్షత్రుడు ఎవడు ఎంట పెట్టుకున్నాడు? ఎవడు నక్షత్రుడు? ఎవడు? పవన్ కళ్యాణ్ నక్షత్రుడు, వాడు విభీషణుడు. వీడు మన సత్య హరిచంద్రుడు, మన జగన్ సత్య హరిచంద్ర జగన్ సార్. మన జగన్ సార్ సత్య హరిచంద్ర. జై జై జగన్. ముఖ్యమంత్రులు ఏం చేస్తున్నారు? ఒక మాట తప్పితే అంటాడు.
జగనన్న ముఖ్యమంత్రి కావాలి, జై జగనకు మేలు చేయాలి, తండ్రి జాడలో నడవాలి, తన తండ్రి ఆత్మ శాంతించాలి.
జై జై
జగనన్న కావాలి, ముఖ్యమంత్రి కావాలి, జగనన్న కావాలి, ముఖ్యమంత్రి కావాలి.
మళ్ళా
నుంచి వచ్చారమ్మా?
మీ కల్లూరుపల్లి తాండ సార్ మాది.
తండా నుంచి వచ్చారమ్మా?
తండా నుంచి వచ్చినారు.
మీకు నవరత్న పథకాలు అన్ని వస్తున్నాయమ్మా? జగనన్న ప్రవేశపెట్టిన అన్ని పథకాలు చేసుకున్నారమ్మా?
ఒక భీము రాలేదా నాకు? తోడు భీము రాలేదు కదా.
ఆ.
జగనన్నకు ఓటు వేయండి బాగా.
ఆ.
మా ఆయన పుణ్యానికి మీరంతా బాగుపడుతున్నారు, దేశం అంతా బాగుపడుతున్నాడు, బస్సులు వేస్తున్నాడు, ప్రతి ఒక్క కారణం చేస్తున్నాడు. హాస్పిటల్ కూడా, హాస్పిటల్ ఆడాళ్ళు మొగాళ్ళకి అందరికీ చూపి చూస్తున్నాడు బా.
మీ తండాలో రోడ్లు ఇట్లా మంచిగున్నాయా? గవర్నమెంట్ బడులు బాగున్నాయా?
మాకు రోడ్లు లేవునాయన, మాకు అమ్మాలు ఉన్నాయిలే, బాగున్నాయిలే.
అమ్మాయిలు
సరే సరే అమ్మా. ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు?
కేరుగుడి బియ్యం తండా.
ఓకే. జగనన్న ద్వారా మీరు ఏమేమి లబ్ధి పొందారన్నా?
మేము అన్ని నవరత్నాలు అన్ని భాగంగా అన్ని లబ్ధి పొందాము.
మీరు సిద్ధం సభకు మంచిగా అయ్యారు కదా, మంచి ముస్తాబయ్యి వచ్చిర్రు, ఎలా జరిగింది?
ఇది బీభత్సంగా జరిగింది.
బ్రహ్మాండమైన సార్ idupulapaya ఇచ్చాపురం విజయవంతం కావాలని ప్రతి ఒక్కరు జగన్ అడుగుజాడల్లో నడుస్తారు.
జగనన్న ఎన్ని సీట్లు వస్తాయి?
జై జగన్.
2032 వరకు జగనన్న సీఎం అవుతాడు. ఎవరు ఎంత చెప్పినా కూడా ఎవరు ఏమి చేయలేరు.
అంటే వాళ్ళు ముగ్గురు మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి. అటు నేషనల్ వైడ్ ఒక పార్టీ, ఇక్కడ రెండు పార్టీలు కలిసి వస్తున్నాయి.
మూడు పార్టీలు వచ్చా 100 పార్టీలు
వాళ్ళు ముగ్గురు వచ్చినా 300 పార్టీలు వచ్చినా జగనన్న సింగల్, జగన్ ఎప్పుడు సింగల్. జగనన్నకు మేమందరం తోడుంటాము.
సింగిల్ గానే ఉంటాడు, సింగిల్ సీఎం గానే ఉంటాడు
జగనన్నకు ఎప్పుడు దేవుడు అండగా ఉంటాడు.
అక్కడ కుప్పంలో చంద్రబాబు నాయుడు గెలుస్తాడంటారా?
ఖచ్చితంగా.
100% గెలిచాడు, 100%, 200%.
కుప్పంలో చంద్రబాబు ఓడిపోతాడు,
ఇంకా జగన్ అనేది
పిఠాపురంలో పవన్ కళ్యాణ్,
పిఠాపురంలో కూడా ఓడిపోతాడు, ఖచ్చితంగా ఓడిపోతాడు.
పవన్ కళ్యాణ్ లేదు, పవన్ కళ్యాణ్ లేదు, చంద్రబాబు లేదు.
వంగా గీత లక్ష ఓట్లు వస్తారు.
2032 వరకు ఇక టీడీపీ అనే పార్టీనే ఉండదు.
పవన్ కళ్యాణ్ అంటే వాడు కాలిపోతే వాడు కళ్యాణ్ అంటే కాలిపోయినట్టే.
టీడీపీ అసలు ఆ పార్టీ అనేది ఉండదు, టీడీపీ అనే పార్టీ అనేది ఉండదు.
వాడి బాగా చంద్రబాబు.
ఇంకా.
Please subscribe Dot News.